గుంటూరులోని స్థానిక శంకరన్ మినీ మీటింగ్ హాల్లో జరిగిన పంచాయతీరాజ్ రహదారుల భవనాల శాఖ రోడ్ల నిర్మాణాలకు సంబంధించిన అంశాలపై కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్ఎండ్బి మరియు పంచాయతీరాజ్ శాఖలపై ఈరోజు సమీక్ష నిర్వహించినట్లు తెలిపారు. PMGSY route 3 పనులు ఇంకా పెండింగ్లో ఉన్నాయని, కొన్ని గ్రామ పంచాయతీ భవనాలు శాంక్షన్ అయ్యాయని, నాబార్డ్ గ్రాంట్ మరియు మన్రేగా పథకం కింద అనేక పనులు పెండింగ్లో ఉన్నట్లు తెలిపారు. కార్పొరేషన్ పరిధిలో ఉన్న అనేక ఆర్ఎండ్బి రోడ్లు వర్షాల కారణంగా పాడైపోయాయని, రోడ్లన్నీ మాకు అప్పగిస్తే మేము లోకల్ ఫండ్ సేకరించి రోడ్డు నిర్మాణానికి సహకరిస్తామని అధికారులకు సూచించినట్లు తెలిపారు.
6 మార్చికి కంప్లీట్ అవ్వాలి సార్. బై టోటల్ లేదు sir, March 26, 2026 sir.
అంటే ఇంకా 6 నెలల?
Next year March ending complete అవ్వాలి.
ఇంకా 6 నెలలు ఉంది.
ఫాస్ట్గా అయితే అయిపోతుంది.
ఇప్పుడు PMGSYకి మరి పేమెంట్ పెండింగ్ అయినా 6 నెలలు, ఇంకా 6 నెలలు పడతాయా?
అంటే కొంచెము ఈ మెటీరియల్స్, లాయల్టీ ఇష్యూస్ కొంచెం ఉన్నాయి సార్.
ఏమున్నాయా? నేను ఇప్పుడు పెట్టిన మీటింగే అందుకు. ఏం ఇష్యూస్ ఉన్నాయో మాకు చెప్తే మేము కోఆర్డినేట్ చేసి అవి సాల్వ్ చేస్తాం. చాలా పెట్టారు మేడం. మేడం కూర్చోండి. నానిగారు మీరు కూడా
డైరెక్టర్
అవునా?
సార్ ఆయన కాల్ చేస్తున్నాను సార్. ఒకసారి మెన్ చేయలేదంటే నేను చేశాను సార్.
అవునా? ఓకే, పర్లేదు. అవి ఓవరాల్గా జనరల్గా గుంటూరు పార్లమెంట్లో అన్ని డిపార్ట్మెంట్లతోటి ఎవ్రీ వీక్ మేము కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడెక్కడ వర్క్స్ డిలే ఉన్నాయి, ఎక్కడెక్కడ కోఆర్డినేషన్ అవసరం, అలాంటి ఇష్యూస్లో ఈ వీక్ తీసుకున్న రివ్యూ బోత్ పంచాయతీరాజు, అదేవిధంగా R&B roads, వీటికి సంబంధించినటువంటివి. ఇందులో రకరకాల రోడ్స్ ఉన్నాయి. ఇప్పుడు మన పంచాయతీరాజ్ తీసుకుంటే PMGSY అవుతాయి, అనవసరంగా అందరికీ ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఈ వర్షాల దెబ్బకి రోడ్లన్నీ కూడా గుంతలు పడ్డాయి అక్కడ ఇక్కడ. ఈ పాట్ హోల్స్ ఇవన్నీ క్లోజ్ చేయాలంటే మాకు అందరు సహకరిస్తేనే అవుతుంది. కాబట్టి ఆ ఇష్యూస్ అన్నీ ఈరోజు కోఆర్డినేట్ చేసి చేసుకున్నాం. Thank you. మీరు ఏమైనా మాట్లాడతారు? R&B roads అన్నీ బీటీ రోడ్స్ ఉన్నాయి, గుంతలు పడిపోతూ ఉన్నాయి. సీసీ రోడ్స్ అంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది. అన్నీ ఒక్కరోజు కాకపోయినా మనకెన్నో ఒక 5-6 మేజర్ రోడ్లు ఉన్నాయి సిటీలో. ఎవ్రీ ఇయర్ ఒక మేజర్ రోడ్డు కాస్ట్ ఎక్కువైనా మనం చేసేసుకుంటే ఒక 20 ఏళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది ఒక ఆలోచన.
అవి కూడా ఉన్నాయి. కాదు, ఈ మేజర్ రోడ్లో బోల్డ్ అంత ప్లేస్ ఉంటుందిగా మనకు. యూజీడీ అనేది సైడ్స్కే కదా వచ్చేది, సెంటర్లో మనం పగలగొట్టాల్సిన అవసరం ఉండదుగా. చూసి అదే ప్లాన్ చేయాలి. ఓకేనా? Thank you అమ్మా. కోటేశ్వరరావు గవర్నమెంట్
నా పేరు చంద్రగంగ ప్రకాష్. ఏమన్నారు యాక్షన్ దీంట్లో ఏ పని కాకుండా మొత్తం మీద 90%
వీళ్ళు రాయాలి మీరు, అంటే పవన్ కళ్యాణ్ మీరు డిపార్ట్మెంట్ ద్వారా వెళ్ళాలి. ఓ 3 సబ్మిట్ వాటర్ న్యూ కావాలా మీకు ఇది?
అవునా?
ఓ దీంట్లో వాటర్ షెడ్ దాంట్లో మూడో దాంట్లో మీకు కొత్తది కావాలి. మీరు సిస్టంలో పెట్టించారా? ఇది పెట్టించారా మన ఇంజనీర్ల ద్వారా?
సిస్టమ్ అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఫస్ట్ నుంచి
ఓకే, చేపించారు.
ఆయన
ఇది ఉన్నాయి, ఇది ఒకసారి చెప్పేసి అమరేంద్ర.
ఎన్టీ రామారావు గారు వాళ్ళ మేము చంద్రబాబు నాయుడు సార్.
ఓకే, అది నేను చేపిస్తాను, అది మా దాంట్లో పాసిబుల్.
ప్రకాష్ మంత్రి గారు, మంత్రి గారు నాన్నగారు.
ఓకే,
నేను ఫాలో అప్
నువ్వు చూడు.
సతీష్ గారు పెట్టి మెసేజ్ పెట్టండి సతీష్ గారు. ఓకేనమ్మా, నేను మాట్లాడతాను.
పద పద బోలో.
ఇక్కడ 12 గ్రామ పంచాయతీ బిల్డింగ్ శాంక్షన్ అయినాయి. అదేవిధంగా లాస్ట్ 1.5-2 ఇయర్స్ నుంచి వచ్చినటువంటి ఎంపీ లాడ్స్ సంబంధించినటువంటి రోడ్డు వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. నాబార్డ్ గ్రాంట్కి సంబంధించినటువంటి works, MNREGA, AP rural road project, ఈ విధంగా పంచాయతీరాజ్కు సంబంధించినవి. అదేవిధంగా ఆర్ఎన్బికి సంబంధించినటువంటి సెవరల్ చాలా ఉన్నాయి. అంటే 2 పీపీపీ మోడ్లో తీసుకోవాలనుకున్నటువంటి పెద్ద రోడ్లు. అదేవిధంగా గుంటూరు మున్సిపాలిటీలో చాలా ఈ కార్పొరేషన్ పరిధిలో ఆర్అండ్బి రోడ్స్ చాలా ఉన్నాయి. వాటికి కొంచెం ఈ వర్షాలు వీటన్నిటి వల్ల డ్యామేజ్ అయినాయి. మేము అడిగా అంటే ఆ రోడ్స్ని కార్పొరేషన్ కనుక ఇస్తే మాకు లోకల్గా ఉండేటువంటి ఫండ్స్ కొంచెం ఈజీగా అవైలబుల్ ఉంది కాబట్టి ఆ పాట్ హోల్స్ క్లోజ్ చేయటం కానీ, లేకపోతే ఆ రోడ్స్ని కూడా లాంగ్ టర్మ్గా సస్టైనబుల్గా సిమెంట్ రోడ్స్గా every year 1 or 2 major రోడ్స్ని cement రోడ్స్గా convert చేసి 5 సంవత్సరాల్లో సాధ్యమైనన్ని cement roads at least city లోపల కనుక వేసేస్తే మెయిన్ రోడ్స్లో కూడా ప్రాబ్లం సాల్వ్ అవుతాయి అనే ఉద్దేశంతో మనం ఆర్అండ్బి వాళ్ళని మున్సిపల్ కార్పొరేషన్కి అప్పచెప్పమని ఒకటి అడిగాం, రిక్వెస్ట్ అడిగాం. ఇవి కాకుండా ప్రతి రోడ్డు ఇక్కడ ఉన్నటువంటి పెండింగ్ రోడ్స్ కానీ స్మాల్ స్మాల్ బ్రిడ్జెస్ ఇవన్నీ ఉన్నాయి. ఇందులో రకరకాల కారణాలు, కొన్ని రోడ్స్ కంప్లీట్ అయిపోయినాయి, కొన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి, కొన్ని నాన్ స్టార్టెడ్. వీటన్నిటికీ కారణాలు ఏంటి? నాన్ స్టార్టెడ్ అసలు స్టార్ట్ అవ్వడానికి రీజన్స్ ఏంటి? ప్రోగ్రెస్కు ఉన్నటువంటి డిలే ఏంటి? ప్రతి రోడ్డుని తీసుకొని అధికారులు మేమేం అడిగానంటే, రోడ్డు ఎప్పుడు శాంక్షన్ చేశారు, ఎప్పటిలోపు వాళ్ళు కంప్లీట్ చేయాలి, ఎంత డిలే అవుతున్నాయి, డిలే అయ్యే వాటికి రీజన్స్ ఏంటి, కోఆర్డినేషన్ ఇష్యూస్ ఏంటి, ఇవన్నీ అడిగి మేము తీసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు నాబార్డు ఒక ట్రాంచ్ 3లో తీసుకుంటే టోటల్ 16 వర్కుల్లో 6 నాన్ స్టార్టెడ్, 9 ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఈ నాన్ స్టార్టెడ్కి రీజన్స్ ఏంటి, ఎప్పటిలోపు వాళ్ళు టెండర్లు పిలుస్తారు. అదేవిధంగా గుంటూరు అమరావతికి ఉన్నటువంటి రోడ్డుకి 6.5 కోట్లు శాంక్షన్ అయింది, అది కూడా ఇప్పుడు టెండర్ స్టేజ్లో ఉంది, దాన్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు. జాతీయ ఉపాధి హామీలో మన్రేగా తీసుకుంటే అందులో 177 వర్క్స్ ఉంటే 150 కంప్లీట్ అయినాయి. దాదాపుగా ఒక 10 నుంచి 15 వర్క్ రోడ్స్ అవి ఇంకా స్టార్ట్ చేయలేదు, లేదా ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఈ విధంగా అన్నీ రివ్యూ చేసాం. ఇక్కడ ఒక మేజర్ ఇష్యూ వచ్చేటప్పటికి డిపార్ట్మెంట్ మైన్స్ డిపార్ట్మెంట్లో వీళ్ళకి కాంట్రాక్టర్లకు కావాల్సినటువంటి చిప్స్ ఇవి ఏవైతే ఉందో దాని విషయంలో కొంత డిలే ఉందని చెప్తా ఉన్నారు. దానివల్ల ఒక 2-3 మంత్స్ వర్క్స్ ఆగటం, అదేవిధంగా వర్షాల వల్ల కొంత వర్క్స్ ఆగినాయి అని చెప్తా ఉన్నారు. కలెక్టర్ గారు కూడా ఈ వర్క్స్ అన్నిటినీ ఎవ్రీ 2 వీక్స్కి ఎవ్రీ రోడ్ ప్రాజెక్ట్ని ప్రాపర్ డెడ్ లైన్తో పెట్టుకుని వారు కూడా రివ్యూ చేస్తారు. ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ మైన్స్లో ఎవరైతే